ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. గత సంవత్సర కాలంగా మనం organic chilli trading YouTube channel ద్వారా సేంద్రియ వ్యవసాయ విధానాలు రైతులకి అర్థమయ్యే విధంగా బయలాజికల్స్, జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు ఎలా తయారు చేసుకోవాలా, పంటపై ఏ తెగులకి ఏ జీవక్రిమి సంహారకాలు వాడాలి, భూమిలో పోషక విలువలు పెంచుకోవటం కోసం జీవన ఎరువులు ఏమి వాడాలి, పంటపై వచ్చే తెగుళ్లను ఎలా అధిగమించాలి అనేది వివరించడం జరుగుతుంది. ఈ సేంద్రియ వ్యవసాయంలో వస్తున్న కొత్త కొత్త అప్డేట్స్, కొత్త కొత్త టెక్నాలజీస్, కొత్త కొత్త నాలెడ్జ్ని, న్యూ ప్రొడక్ట్స్ని మనం ఇంట్రడ్యూస్ చేయటం జరుగుతుంది. మనం మేజర్గా చిల్లీ క్రాప్ మీద గత సంవత్సర కాలంగా రైతుల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సర కాలంలో వేలాది మంది రైతులు వివిధ క్రాప్స్ మీద, వివిధ రకాల క్రాప్స్ మీద, జామ మీద కానీ, తర్వాత దానిమ్మ మీద కానీ, సపోటా మీద కానీ, బత్తాయి మీద కానీ, vegetables మీద కానీ చాలామంది మనల్ని సంప్రదించడం జరిగింది. అయితే మనకి ఫీల్డ్ ఎక్స్పీరియన్స్, ఆ క్రాప్స్ మీద ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి మనం కొన్ని సందర్భాల్లో సర్వీసు ఇవ్వటం మనకి అంటే మనం ఆ క్రాప్ని పెట్టించుకోవటం, రైతులకు ఉన్న సమస్యలు వాళ్ళు ఫొటోస్ పెడితే మనం అనాలిసిస్ చేసి చెప్పగలిగితే చెప్పాము, లేకపోతే సైంటిస్టుల్ని అప్రోచ్ అయ్యి వాళ్ళ సలహాల మీద ఇది ఫంగస్, దీనికి ఇది అప్లై చేస్తే కంట్రోల్ అయితే అని అలా చెప్పి కొంత సర్వీస్ ఇవ్వటం జరిగింది. అయితే బేస్ నుంచి క్రాప్ ఎండింగ్ వరకు, అంటే విత్తనం కాడి నుంచి పంట అయిపోయే వరకు ఏ vegetables మీద మనం సర్వీస్ ఇవ్వలేదు. అయితే చాలామంది vegetables ఫార్మర్స్ మనల్ని, మేము త్రూఅవుట్ ఇయర్ vegetables పండిస్తామండి రకరకాలు, మాకు ఈ ఆర్గానిక్ మెథడ్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది, మీరు కొంచెం వాటి మీద వీడియోస్ చేయండి అని అడగటం జరిగింది. మనకి బేస్ నాలెడ్జ్ లేకుండా వీడియో చేయటం కష్టం అని చెప్పేసి బేస్ నాలెడ్జ్ కోసం ప్రతిదీ ప్రాక్టికల్గా మనము విత్తనం పెట్టి విత్తనం నుంచి పంట అయిపోయే వరకు దానికి ఏ ఏ తెగుళ్ళు వస్తున్నాయి, ఏ ఏ పురుగులు వస్తున్నాయి, వాటిని మనం ఏ అప్లికేషన్స్ ద్వారా కంట్రోల్ చేసాము అని ఫీల్డ్ నాలెడ్జ్ ద్వారా చెప్పాలనే ఉద్దేశంతో ఇది 5 సెంట్లలో ఈ విధంగా మనం స్ట్రక్చర్ చేయడం జరిగింది. ఈ 5 సెంట్లలో మనం ఏమేమి రకాల కూరగాయలు పెట్టామంటే వెల్లుల్లి, మామూలు ఉల్లి, టమాటో, వంగ, గోరుచిక్కుడు, మిరప, బెండ, క్యాబేజీ, ముల్లంగి, వరి, గోధుమ, తర్వాత ప్రధాన పంటలు వరి, గోధుమ అనేవి ప్రధాన పంటలు. అవి కాకుండా ఈ వెజిటేబుల్స్లో ఇంకా దోస, బీర, గోంగూర, తర్వాత చిక్కుడు, తీగ చిక్కుడు, బీన్సు, తర్వాత కాకర, తర్వాత కొత్తిమీర, పాలకూర, సొర ఇలాంటి విత్తనాలన్నీ పెట్టడం జరిగింది. ఈ 5 సెంట్లలో ఇన్ని రకాల క్రాప్స్ మనం వేయటం జరిగింది. వీటితో పాటు అల్లం, మామిడి అల్లం, తర్వాత కంద కూడా వేయటం జరిగింది. అల్లం ఇప్పుడే మొలకలు వస్తున్నాయి, కంద ఇంకా రాలేదు. ఓవరాల్గా ఇది 20 రోజులు జనవరి 28, 29 తారీఖులో ప్లాంటేషన్ చేయటం జరిగింది. 1వ తారీఖు నుంచి లెక్కేసుకున్నాము. ఇలా ఫిబ్రవరి 21వ తారీఖు. ఇప్పుడు మీరు చూస్తున్న క్రాప్లన్నీ 20 రోజులు వయసు కలిగిన క్రాప్లు. వీటిలో ఇప్పుడు ప్రతి 5 రోజులకి ఒక స్ప్రే లెక్కన పైన ఫాలియర్ స్ప్రేలు ఇవ్వటం జరిగింది. తర్వాత దుక్కిలో మనం పశువుల ఎరువులతో పాటు బ్యాక్టీరియాలు, ఫంగస్లు, తర్వాత వేరు పురుగును కంట్రోల్ చేసే మెటారైజం అనిస్పోలియే, తర్వాత వేరు పురుగుని కంట్రోల్ చేసే నెమటోడ్ ఈపీఎన్, ఇలాంటివన్నీ సాయిల్లో ఇచ్చి తర్వాత ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ కూడా మీకు పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు 4 సార్లు మాత్రమే ఫాలియర్ స్ప్రే అంటే పైన స్ప్రే చేయటం జరిగింది. ఒక డోసులోనే ఏమన్నా లకాని, బవేరియా బ్యాసియానా, మెటారైజం, హిర్సుటెల్లా ఈ స్ప్రే చేయటం జరిగింది. ఒక స్ప్రేలోనేమన్నా Swathi Soumya bacteria culture inbuilt, మనం ఏదైనా పంటలో స్టార్టింగ్ చిన్నప్పటి నుంచే ఈ పురుగుల ఉధృతి తగ్గించుకోవటం కోసం ఇన్బిల్ట్ అంటే మనం ఏదైనా ఒక బ్యాక్టీరియాని కానీ ఫంగస్ కానీ స్ప్రే చేసినప్పుడు పైన ఉండే పురుగుని కంట్రోల్ చేస్తూ అది ఆకు అంతర్భాగంలోకి వెళ్ళి మొక్కలో జీవం ఏర్పరచుకొని టాక్సిన్స్ రిలీజ్ చేసే బ్యాక్టీరియాలు, ఫంగస్లు ఉంటాయి. వాటిని ఫస్ట్ నుంచి ఇవ్వటం ద్వారా మొక్కకి ఎక్కువ స్థాయిలో చీడపీడలు అంటే తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, రసం పీల్చే పురుగులు కానీ, వెజిటేబుల్స్లో ప్రధానంగా వైరస్ తెగుళ్ళు ఎక్కువ వస్తాయి. రసం పీల్చే పురుగులే వెజిటేబుల్స్కి ప్రధాన శత్రువులు. ఆ తర్వాతే శనగపచ్చ పురుగు కానీ కాయదొలుచు పురుగులు, తర్వాత పంట మీద పూత పిండి అయిన తర్వాత కాయదొలుచు పురుగు ప్రభావం ఉంటుంది. ఫస్ట్ సెషన్లో 35-40 రోజులు vegetables అన్నీ కూడా మ్యాక్సిమం 60 నుంచి 120 రోజుల లోపలే ఎక్కువ శాతం vegetables ఉంటాయి. అంతకు మించి ఉండే vegetables ఒక 6 నెలలు అలా ఉండే vegetables చాలా తక్కువ ఉంటాయి. 120 రోజుల లోపల ఉండే వెజిటేబుల్సే ఎక్కువ కాబట్టి వీటిల్లో vegetables విత్తనం వేసిన తర్వాత 35 రోజులకి ఫ్లవరింగ్ వచ్చేవి ఎక్కువ ఉంటాయి. 30 నుంచి 35 రోజులు లోపల వచ్చేవి ఎక్కువ ఉంటాయి. అలా ఈ 35 రోజుల లోపలే వైరస్ని అటాక్ చేసే ఈ తీగ జాతులు వచ్చేసరికి ఫస్ట్ 35-40 రోజుల లోపలే వైరస్ తెగుళ్ళు అటాక్ అయ్యి, అంటే రసం పీల్చే పురుగులు ఉధృతి పెరిగిపోయి ఆ వైరస్ క్రిములు అనేవి మొక్క లోపలికి పోయి పంట మీదకి రాంగులోనే వైరస్ ఎఫెక్ట్ వల్ల కాయలు పచ్చగా అయ్యి రాలిపోవటము, పూత సెట్ కాకపోవటము, అలాంటి ప్రాబ్లమ్స్ తీగ జాతుల్లో ఎక్కువ వస్తాయి. అందుకని ఫస్ట్ సెషన్లోనే మొదటి 30 రోజుల్లోనే ఈ సూక్ష్మజీవుల్ని మొక్క లోపల ఎస్టాబ్లిష్ అయ్యేటట్టు చేయటం కోసం ఒకసారి బవేరియా బ్యాసియానా, వర్టిసెల్లం లకాని, మెటారైజము, హిర్సుటెల్లా ఒకసారి స్ప్రే చేయడం జరిగింది. స్వాతి సౌమ్య ఒకసారి స్ప్రే చేయడం జరిగింది. బీటీ ఒకసారి స్ప్రే చేయడం జరిగింది. ఇంకొకసారి గ్రోత్ ప్రమోటర్స్ తోటి స్ప్రే చేయడం జరిగింది. అంటే గ్రోత్ ప్రమోటింగ్ నత్రజని, భాస్వరం, పొటాషు సంబంధించిన గ్రోత్ ప్రమోటర్స్ స్ప్రే చేయడం జరుగుతుంది. అంటే బాతుగడ్డ రసం ఇలాంటివి స్ప్రే చేయడం జరిగింది. 4 స్ప్రేలు అయిపోయింది. మీరు చూడండి, ఇంతవరకు ప్రతి దాంట్లోనూ ఇప్పుడు మీకు ఓవరాల్గా చూపించడం జరుగుతుంది. తర్వాత ఏ ఏ వెరైటీ ఎలా ఉంది అనేది మీకు బ్యాక్గ్రౌండ్లో ఒక్కొక్క వెరైటీ విజువలైజేషన్ కూడా మన ఈ ప్రోగ్రాంలో చూపించడం జరుగుతుంది. ఇప్పటి వరకు 20 రోజులు కంప్లీట్ అయిపోయింది. ఇంకొక ఇప్పుడు ఆల్రెడీ టమాటా పూతకొచ్చింది. ఆల్రెడీ టమాటా అనేది పూత దశకు వచ్చేసింది. ఇది 20 రోజులు అంటే మనం నార్మట్లు నర్సరీలో నుంచి నారు తీసుకొచ్చాము, 15-20 రోజుల నారు. తర్వాత మన దగ్గరికి వచ్చి ప్లాంటేషన్ చేసి 20 రోజులు అయింది. ఇప్పుడు టమాటా ఆల్రెడీ పూతకొచ్చింది చూడండి. మిర్చి ఈ స్టేజ్లో ఉంది. 20 రోజుల మొక్క ఈ రకంగా ఉంది. ఎక్కడా కూడా 20 రోజుల్లో ఎక్కడా కూడా ముడత కానీ ఏమీ లేదు చూడండి, ఎక్కడా ముడత లేదు. మనం చిన్న చిన్న ప్లాంటేషన్స్ చేయటం జరిగింది. ఎక్కువ విస్తీర్ణం కాకుండా అన్ని వెరైటీలు 5 సెంట్లోనే చూపించాలి కాబట్టి ఇలా బిట్లు బిట్లుగా చేయటం జరిగింది. ఇది బెండ వంగ చూడండి, 20 రోజులకు వంగ ఎలా వచ్చిందో చూడండి. ఇలా అన్నీ కూడా హెల్తీగా ఉన్నాయి. ఇప్పటికైతే ఏ ఇష్యూస్ లేవు. ఇలా ప్రతి 10 రోజులకి 10 రోజులకి పంట పండిస్తూ ఏ ఏ అప్లికేషన్స్ చేశాము, సాయిల్ అప్లికేషన్స్ అనేది ప్రతి 10 రోజులకు ఒక వీడియో చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్లస్ దాంతోపాటు ప్రతి పంటలోనూ ఈ పీరియడ్ లోపల పంట అయిపోయే లోపల టమాటాకి ఏం సమస్యలు వచ్చినాయి, వాటికి ఏ అప్లికేషన్స్ చేయటం వల్ల ఆ సమస్యల నుంచి కోలుకొని పంట దిగుబడి పెరిగింది అనేది కూడా మనం ఏ క్రాపు ప్యాటర్న్ రాసి మన దగ్గర డేటా మెయింటైన్ చేసి నెక్స్ట్ సీజన్ నుంచి వెజిటబుల్స్ ఫార్మర్స్ కూడా సేంద్రీయ వ్యవసాయ విధానంలో ఈజీ మెథడ్స్లో ఎలా పండించుకోవటం అనేది జూన్ నుంచి మనం సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ క్రాప్ పండించే విధానంలో కూడా ఏ రోజు ఏ సమస్య వచ్చింది, దాన్ని ఎలా అధిగమించాం అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే organic farming చేయటము షార్ట్ టర్మ్ క్రాప్స్లో చాలా ఈజీ. వెజిటేబుల్స్లో organic farming చేయటం ఇంకా ఈజీ. ఎందుకంటే షార్ట్ టర్మ్ క్రాప్స్ 30 నుంచి 100-120 రోజుల లోపల పంట అయిపోయేది కాబట్టి కొంచెం నాలెడ్జ్ తెచ్చుకుంటే వెజిటేబుల్స్లో ఆర్గానిక్లో చేసి ప్రైజ్ మనీ కూడా ఎక్కువ సంపాదించవచ్చు. ప్లస్ ఈజీ మెథడ్స్ ద్వారా కెమికల్ ఫార్మింగ్ తోటి కంపేర్ చేసుకుంటే తక్కువ ఖర్చులో ఎక్కువ దిగుబడి తీసుకునే అవకాశం వెజిటేబుల్స్కి ఆర్గానిక్ ఫార్మింగ్లో ఉంటుంది. ఆ వ్యవస్థ మొత్తం క్రోడీకరించి ఈ పంటలు పండించి వీటి నుంచి వచ్చే రిజల్ట్స్, అయిన ఖర్చు, ఒక ఎకరానికి ఎంత ఖర్చు వస్తుంది ఆర్గానిక్లో ఒక క్రాప్ను పండించడానికి, దాంట్లో ఎంత దిగుబడి తీయొచ్చు అనేది మనం క్యాలిక్యులేటెడ్గా భవిష్యత్తులో రైతులకి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ కెమికల్ ఫార్మింగ్లో చేసే వెజిటేబుల్ ఫార్మర్స్ అయినా కానీ ఆర్గానిక్లో సొల్యూషన్స్ కావాలంటే మన ఆఫీస్ నెంబర్కి మీ ఫొటోస్ పెట్టి అడిగినట్లయితే మాకు తెలిసిన కాడికి మంచి సమాచారం ఇచ్చి మీ పంటను కాపాడేదానికి బయలాజికల్స్లో సహాయం చేయడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉన్నాము. రైతు మిత్రులకి ధన్యవాదాలు.